యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించడం అనుగ్రహించి, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి 30, 60, 100 అంతల 1000 అంతల పంటను అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతాల సమయం ఇది. ప్రియులారా గమనించాలి, నీ జీవితంలో అనుకున్నది సాధించలేకపోయావా? నీ జీవితంలో ఏదో మరి ఎంతో సంపాదించాలని చెప్పి కోల్పోయావా? అనుకున్నది అనుకున్నట్టు జరగలేదా? యేసయ్య మీద ఆధారపడినప్పుడు దేవుడు నీ హృదయవాంఛను ఏ విధంగా తీరుస్తాడో ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. మీ పిల్లలు, మీ కుటుంబం మీకెంతో విలువైనటువంటిది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. మీ పిల్లలు మీకెంత విలువైనటువంటి వారో, మీ కుటుంబం మీకు ఎంత విలువైనటువంటిదో వారికి ఇచ్చే సమయాన్ని బట్టి, వారి పట్ల మీరు కేటాయించే సమయాన్ని బట్టి చాలా అద్భుతమైనటువంటి మరి ఫలితాన్ని మనం చూడగలుగుతాం. 1924వ సంవత్సరంలో మరి ఒలింపిక్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ 1924వ సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఆ ఒలింపిక్స్లో బిల్ హెవెన్ అనేటువంటి ఆయన బంగారు పతకాన్ని సంపాదించాలని చెప్పి అందరూ ఆశించారు. కానీ ఒలింపిక్స్ ప్రారంభమయ్యేటువంటి కొద్ది రోజులకు ముందు మరి తన భార్య గర్భవతిగా ఉంది. మరి ఇంకా డెలివరీ టైం అంటే నొప్పులు పడుతూ ఉన్నది. చూస్తే ఒలింపిక్స్ దగ్గరలోనే ఉంది కొన్ని రోజుల్లో. ఆయన అదే సమయంలో మరి భార్య చూస్తే డెలివరీ సమయం, అక్కడేమో ఒలింపిక్స్. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంకా డెలివరీ టైం వచ్చేసిందని చెప్పారు. అప్పుడు ఆయన ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే డెలివరీ అయితే ఖచ్చితంగా కుమారుడో కుమార్తె పుడుతుంది. ఈ లోకానికి రానున్నటువంటి తన యొక్క కుమారునికి స్వాగతం పలికి భార్యతో ఉండాలా లేదా ఒలింపిక్స్లో పాల్గొవాలా, ఈ రెండింటి మధ్య తీర్మానం చేయవలసినటువంటి బాధ్యత వచ్చింది ఆయనకి. బిల్ హెవెన్ గారికి ఆలోచనలు పడ్డాడు. ఇప్పుడు డెలివరీ టైంలో నా భార్య దగ్గర ఉండాలా, పుట్టిన వెంటనే నా బిడ్డ నేను చూసుకోవాలా, లేకపోతే దేశానికి ఒలింపిక్స్ ఆడి ఆ మెడల్ తెచ్చిపెట్టాలా? ఆయన ఒలింపిక్స్కి వెళ్ళట మానేస్తే మన దేశానికి బంగారు పతకాన్ని సాధించి పెట్టగలిగేటువంటి అరుదైన అవకాశాన్ని శాశ్వతంగా పోగొట్టుకుంటాడు. మళ్ళీ అటువంటి ఛాన్స్ రాదు.
మరలా మరో అవకాశం జీవితంలో రాదు. చాలా కాలంగా ఆ ఒలింపిక్స్లో పాల్గొనటానికి శిక్షణ పొందుకున్నాడు, చాలా తర్ఫీదు పొందాడు. కాబట్టి ఈ తీర్మానం చేయుట తనకు అతి క్లిష్టమైనటువంటి సమస్యగా మారిపోయింది. కానీ తనకు ఏది ఆవశ్యకమో ఆయనకు తెలుసు కాబట్టి దానిని అత్యంత క్లిష్టమైన సమస్యగా పరిగణించలేదు ఆయన. ఆయన అంకిత భావం కలిగినటువంటి తండ్రి. అలాగే ఆయన కుటుంబానికి ప్రాముఖ్యతనిచ్చాడు, తన బిడ్డకే ప్రాముఖ్యతనిచ్చాడు, తన ఇంటి వద్ద ఉండటానికి ఇష్టపడ్డాడు. ఇంతకీ ఆయన తీర్మానం సరైనదేనా? కాలం మీద నిర్ణయించుతారు. ఇంకా ఆయన భార్య దగ్గరే ఉండటానికి తీర్మానించుకున్నాడు, తన బిడ్డను చూసుకోవటానికి తీర్మానించుకున్నాడు. భారతదేశాన్ని, ఆ యొక్క దేశానికే పేరు వచ్చేటువంటి మరి ఆ యొక్క ఒలింపిక్స్ని ఆడటానికి నిరాకరించి, వెళ్ళటానికి నిరాకరించి తన భార్య దగ్గరే ఉండిపోయాడంటండి. మరి అనుకున్న రీతిగా భార్యతోటే ఉండిపోయాడు. చక్కటి బిడ్డ పుట్టాడు, కుమారుడు పుట్టాడు. కుమారుడు పుట్టాడు, పెరిగాడు, పెద్దవాడవుతూ వచ్చాడు. 30 సంవత్సరాల తర్వాత అనగా 1924లో కుమారుడు పుడితే 1952 సంవత్సరంలో మరొకసారి ఒలింపిక్స్ జరిగాయి. బిల్ హెవెన్ గారు అప్పటికే విరమణ పొందేశాడు. ఇంకా ఒలింపిక్స్లో ఆడే అవకాశం లేదు, ఒలింపిక్స్తో ఈయనకి సంబంధం లేదు. పిల్లలు గమనించాలి. అయితే జరిగినటువంటి అద్భుతం ఏంటంటే, డాడీ 1924 సంవత్సరంలో నేను పుట్టినప్పుడు నా రాకగా ఎదురు చూస్తూ ఇంటి వద్ద ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు. మీరు గెలవవలసినటువంటి ఆ బంగారు పతకాన్ని నేను గెలిచి ఆ బంగారు పతకంతో నేను ఇంటికి వస్తున్నాను అంటూ తన కుమారుడు టెలిగ్రామ్ పంపించాడంటండి. హల్లెలూయా. ఏ తండ్రి అయితే ఏ ఒలింపిక్స్కి అయితే వెళ్తా మానేసి తన కుమారుడు రాక ఈ లోకంలోనికి వస్తూ ఉంటే ఆహ్వానం పలుకుతూ ఇంటి దగ్గరే ఉండిపోయాడో, అదే కుమారుడు ప్రిల్లరా, తండ్రి ఏదైతే మరి ఆ యొక్క గోల్డ్ మెడల్ బంగారు పతకాన్ని సాధించలేకపోయాడు, అదే పతకాన్ని తన కుమారుడు సాధించాడు. హల్లెలూయా. బిల్ హెవెల్ గారు ఎన్నడూ కూడా బంగారు పతకాన్ని సాధించలేదు, కానీ పితృత్వాన్ని గెలుచుకున్నాడు. తండ్రి తనాన్ని గెలుచుకున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. తాను కోల్పోయిన దాన్ని తన కుమారుడు ద్వారా దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో ఎన్నో కోల్పోయారా, ఎన్నో నష్టపోయారా, ఇంక ఇది జరగదులే, ఇది అవ్వదులే అనుకుంటున్నారా? దేవుడు ఏ విధంగానైనా సరే నీ జీవితంలో అద్భుతం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. 30 సంవత్సరాల టైం పట్టింది, కానీ తను అనుకున్నది తన ఇంట్లోనికి వచ్చింది. తన కుమారుని ద్వారా దేవుడు తీసుకుని వచ్చాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ కుటుంబం మీకు ఎంత ప్రాముఖ్యమైందో ఒకసారి ఆలోచించండి. మీరు ఆగి నిలిచి వారితో సమయాన్ని గడపడం, వారి కొరకు మరి మీ యొక్క పిల్లలు మీకు విలువైనటువంటి వారు కాదా? వారితో సమయాన్ని గడపండి. దేవుని వాక్యంలో సెలవిస్తున్నట్టు మాట సామెతలు 22:6లో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. కాబట్టి ఈ రోజున మీకు దేవుడిచ్చినటువంటి సమయాన్ని, అనుకూలతను, అవకాశాన్ని ప్రభు కొరకు వినియోగించండి. ప్రభువును మహింపరచండి. మీరు మీ కుటుంబాన్ని ప్రేమించినట్లయితే మీ కుటుంబం మిమ్మల్ని ప్రేమిస్తుంది. హల్లెలూయా. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.